దేవుడు ఇక్కడ ఎవరిని కనిపెట్టుచున్నాడట? దేశములో నమ్మకస్తులైన వారిని ప్రభువు కనిపెట్టుచున్నారు. అహంకార దృష్టి గలవారిని. దావీదు గారు ఏ కీర్తన అయితే రాస్తున్నారో, ఎప్పుడు ఏది రాసినా సరే ఆయన జీవితంలో అది జరిగి అనుభవించిన సందర్భాన్నే దావీదు గారు కీర్తనలో అంతగా చక్కగా రాసి పొందుపరిచారనమాట. హల్లెలూయా. దావీదు, ఇది నీ జీవితంలో ఉండకూడదు, ఇది నీ జీవితానికి అప్లై చేసుకోవాలి. ఏదైతే ఉందో దాన్ని నువ్వు జాగ్రత్తగా కనిపెట్టి నా ఎదట నువ్వు రాజుగా తిరగాలి. అహంకార దృష్టి, గర్వము నాశనానికి ముందు ఏటి నడుస్తుందట అండి? గర్వము నడుస్తుందట. ఉంది అందులో అంటే గ్రుడ్డువారని, గర్వముతో వాళ్ళ యొక్క కళ్ళు మూసుకుపోయాయని. హల్లెలూయా. మందిరాలకు వస్తున్నటువంటి వారిలో కూడా కొంతమందికి డబ్బున్నోడికి గర్వం, డబ్బు లేనోడికి గర్వం, దేవుని వాక్యం ఉన్నోడికి గర్వం, దేవుని వాక్యం లేనోడికి గర్వం, పాటలు పాడినోడికి గర్వం, పాటలు పాడకపోతే గర్వం. ప్రతి ఒక్కడు కూడా ఎలా తిరుగుతున్నాడంటే గర్వం అనే ఆ గర్వం అనే అంధకారం కళ్ళుకి తగిలించుకొని తిరుగుతుండ్రు. హల్లెలూయా. నీలో ఏదైనా గర్వం ఉంటే తీసుకో. ఆ గర్వం ఉంటే దేవునికి నీకు నిన్నదే ఆటంకపరుస్తుంది. దేవుడు నీతో మాట్లాడాలని అంటే, ఆ మాటను నువ్వు చక్కగా స్వీకరించాలని అంటే నువ్వు ఏ గర్వంతో దేవుని ముందు కూర్చున్నావో ఒకసారి చూసుకో. నిర్దోష మార్గమందు నాకు నడిచేవారు పరిచారకులు అవుతారు. తల్లి ఒకవేళ ఏదైనా పెద్దవారు ఏదైనా చెప్పినప్పుడు దాన్ని చక్కగా వినాలి. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మీరు పిల్లలుగా విని దాన్ని నేర్చుకుంటారో, ఏదైతే మీరు చేస్తారో ప్రతి చోట దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. రానయ్యన దినాలలో అనేకులు ఎదుట ఒక మంచి సాక్షిగా నిన్ను పెడతాడు. నీ ద్వారా అనేకులు మారినట్టు దేవుడు నిన్ను చేస్తాడు. అలాంటి వాక్యంతో నిన్ను దేవుడు నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబంలో రావాల్సిన దీవెనైనా ఆశీర్వాదమైనా ఏదైనా కానివ్వండి, ప్రతిదీ కూడా మనకు కావాలి అని అనుకుంటే మనలో ఉన్నటువంటి ఆ గర్వం అనే అహంకారం పోవాలి. హల్లెలూయా. అమ్మ, నీకు నీ యొక్క నీలో గర్వం కానీ నీలో అహంకారం కానీ దేవునికి అతీతమైనది ఏది నీలో ఉన్నా కూడా అది తీసివేసుకోవాలి.